తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేయట్లేదనేది మా వామపక్ష పార్టీ అయినటువంటి CPM, CPI, CPI ML, mass line పార్టీల అభిప్రాయం. ఈ రోజున దాదాపు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇంతవరకు రుణమాఫీ ప్రక్రియను సంపూర్ణంగా చేయలేదు. చాలామంది దాదాపు 40% పైగా రైతులకి రుణమాఫీ కాలేదు. వాళ్ళు బ్యాంకులలో క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకొని మళ్ళీ అప్పు తీసుకోవాలనే మీమాంసలో చాలామంది రైతాంగం ఇవాళ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అలాగే పెన్షన్స్ 4000 ఇస్తామని చెప్పాడు రేవంత్ రెడ్డి గారు, ఇంతవరకు అసలు దాన్ని ఊసే లేదు. అలాగే రైతు బంధు గత ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏదో విధంగా రైతులందరికీ కూడా ఖచ్చితంగా మన రైతు బంధు పథకం డబ్బులు పడేవి. ఈ ప్రభుత్వం ఇంతవరకు దాని ఊసే లేకుండా రకరకాల మాటలతో కాలం వెళ్ళబుచ్చుతా ఉంది. కాబట్టి ఇటువంటి యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు ఉంటుందని ఊహించలేదు. ప్రజల ఊహలకు భిన్నంగా ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తున్నది. ముఖ్యంగా ఇవాళ రుణమాఫీ కాకపోగా రైతులకు రైతు బంధు పథకం సంక్రాంతికి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం, ఇవాళ ఈ రైతు భరోసా ఇస్తామని చెప్పిన ప్రభుత్వం వాళ్ళ 5, 6, 7 తారీఖులలో అప్లికేషన్ పెట్టుకోవాలని ఒక లీకేజీలు మీడియా ద్వారా రైతాంగాన్ని అయోమయం పరుస్తున్నాయి. అసలు వాళ్ళ రైతులందరూ కూడా ఈ అప్లికేషన్ల కోసమే ఊళ్ళల్లో ఉంటారా? మరి రైతు ప్రభుత్వం దగ్గర అన్ని రకాల విషయాలు, అన్ని రకాల సమాచారం ఉన్నా కూడా ఇవాళ అప్లికేషన్ పెట్టుకోవాలని ఒక నిబంధన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. రైతులని ఇప్పటికే రకరకాల మాటలతో మోసం చేశారు. నవంబర్ 30వ తారీఖు నాడు రైతు పండగ అనే పేరు మీద మహబూబ్నగర్లో పెద్ద బహిరంగ సభ పెట్టి రుణమాఫీ చేస్తా చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు బ్యాంకులలోకి నెల దాటి దాదాపు 45 రోజులు కావస్తుంది, ఇంతవరకు రుణమాఫీ అసలు బ్యాంకులకి డబ్బులు జమ కాలేదు. ఇదే తరుణంలో భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి అంటున్నారు. అసలు భూమి లేని వ్యవసాయ కూలీల వివరణ, వాళ్ళ యొక్క సమాచారం ప్రభుత్వానికి ఉందా అని మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అసలు ప్రభుత్వం పకడ్బందీగా పాస్బుక్లు ఇచ్చినటువంటి రైతు సమాచారం లేదనే నెపంతో పంటలు పూర్తిగా వేస్తున్నారో వేయటం ఒక నెపంతో వాళ్ళ రైతుల్ని మళ్ళీ వాళ్ళ మండల కేంద్రాలకు, మీ సేవా కేంద్రాలకు దిగే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. మరి ఇటువంటి ప్రభుత్వం మరి సమాచారం ఉండి కూడా మళ్ళీ సమాచారం కావాలి ప్రభుత్వం ఇవాళ వ్యవసాయ కూలీలకు ఎట్లా 12,000 ఇస్తామని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పద్ధతులు మార్చుకొని, లేకపోతే ప్రజా ఉద్యమాలు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తామని, ఖచ్చితంగా వెంటనే రైతు బంధు డబ్బులు ప్రతి రైతుకు వేయాలి. కాబట్టి మీరు అన్నట్టు కూడా గుట్టలకి లేఅవుట్ చేసిన ప్లాట్లకు వేయొద్దనే మా యొక్క డిమాండ్ కూడా. కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయం చేసే, భూమి చేసే ప్రతి రైతుకు కూడా రైతు బంధు పథకం రావాలి. అట్లాగే రుణమాఫీ కూడా సంపూర్ణంగా అమలు చేయండి. ఒక పక్కన ప్రతిపక్ష పార్టీలు గొంతెత్తి మాట్లాడుతున్నా కూడా రైతు బంధు సంపూర్ణంగా చేస్తామని చెబుతున్నారు తప్ప అంత అబద్ధాల మాటలతో ప్రభుత్వం నడవాలని చూస్తుంది. కానీ ఇది ఏమాత్రం క్షమించరానటువంటి నేరం ఇది. ఒక పక్కన తెలంగాణ ప్రజలను మోసం చేసుకుంటూ ఇంకేదో స్థానిక సంస్థల ఎన్నికల్లో బ్రహ్మాండంగా ఉంది మా పార్టీ వస్తున్న యొక్క ఆలోచన చేయటం మంచిది కాదు. ఎప్పటికైనా వెంటనే తక్షణం స్పందించి రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలి. అదేవిధంగా రైతు బంధు పథకం కూడా ఖచ్చితంగా ప్రతి రైతుకు వేయాలి. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా మీరు ఇస్తా అన్న 12,000 రూపాయలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ముసలి వాళ్ళకి ఇచ్చేటువంటి యొక్క పెన్షన్ కూడా దాన్ని కూడా ఖచ్చితంగా 4,000 ఇవ్వాలి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్క ఫ్రీ బస్ ఇచ్చి మొత్తం ఈ రాష్ట్రం మొత్తం వెలుగుతున్నది, పై పైకి పోతుందనే నినాదాలు చేయడం అది పద్ధతి కాదది. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసమని ప్రభుత్వం వెంటనే పనిచేయాలని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
కొత్తపల్లి రవి, తొర్రూరు. ప్రజాపాలన అందిస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సరం గడిచిపోయినా ఆ ప్రజాపాలనలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఈ 5, 6, 7 తారీఖులలో రైతు భరోసా కోసం మళ్ళీ రైతుల్ని అప్లికేషన్ పెట్టుకోమని చెప్పి ఏదైతే ప్రభుత్వం చెబుతుందో ఇది సరైనది కాదు. అన్ని రకాల సమగ్ర సమాచారం ప్రభుత్వం దగ్గర, వ్యవసాయ శాఖ దగ్గర ఉంది. అయినా మరోసారి అడగటం అంటే కాలయాపన కోసమే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఈ నిర్ణయానికి నిరసనగా ఈ సోమవారం రోజు వామపక్ష పార్టీలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో తొర్రూరులో ఒక నిరసన కార్యక్రమం చేపట్టనున్నాం. దీంట్లో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతాం.
మిత్రులారా, ఈరోజు తొర్రూరులో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను, ప్రజలను గందరగోళపరిచే విధంగా పథకాలు ఉన్నాయి తప్ప ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, ఈ అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అదేవిధంగా రైతులకు రైతు భరోసా డబ్బులు ఇస్తామని గత సంవత్సరం నుంచి ఊరిస్తా ఉన్నారు. కానీ స్పష్టమైన విధి విధానాలు ప్రకటించడంలో మంత్రివర్గం ఉంది, అదేవిధంగా అధికారులది లోపం ఉంది. కాబట్టి ఈరోజు జరిగేటువంటి మంత్రివర్గ భేటీలోనైనా స్పష్టమైన నిర్ణయం, విధి విధానాలు తీసుకొని రైతు భరోసా డబ్బులు రైతులకు చెల్లించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని, లేకుండా రైతులను కంగారు పెట్టే విధంగా, ఆందోళనకు గురి చేసే విధంగా మళ్ళీ దరఖాస్తులు, అప్లికేషన్లు, మళ్ళీ సర్వేలు అనే పేరుతో మళ్ళీ కాలయాపన చేస్తే వామపక్ష పార్టీలుగా చూస్తూ ఊరుకోం. రానున్న రోజుల్లో దీని మీద ఈ మధ్యకాలంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని వామపక్ష పార్టీలుగా, సిపిఎంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.